అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు dintakurthi murali krishna గారు ఉన్నారు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుగారు, ఇంటి బయట మెట్లు నిర్మాణం చేస్తూ ఉంటాము.
ఎస్,
మరి ఆ మెట్లు ఏ సైడ్ ఉంటే మంచిది, ఎటు ఉండకూడదు?
అంటే మనం ఈ ఎపిసోడ్లో చాలా క్లియర్గా ఇంటి బయట మెట్ల నిర్మాణం ఏ డైరెక్షన్లో చేయాలి, ఏ డైరెక్షన్లో చేస్తే పాజిటివ్, ఏ డైరెక్షన్లో చేస్తే నెగిటివ్, అండ్ నెగిటివ్ డైరెక్షన్లో నిర్మించాల్సిన అవసరం వస్తే ఎటువంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలని చాలా క్లియర్గా మాట్లాడదాం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇది తూర్పు, మన ప్లాట్ ఇది ఉంది, ఇది హౌస్ అనుకుందాం.
హ్మ్.
ఈ సెంటర్లో గీశాను ఎందుకంటే మనం నాలుగు వైపులా మెట్లు ఇక్కడ నిర్మాణం చేస్తే మంచిగా ఉంటుంది, మనం చాలా క్లియర్గా చెప్పడం కోసం. ఓకే, ఇంటికి ఈశాన్య భాగంలో మెట్ల నిర్మాణం నిషిద్ధం, అంటే అక్కడ చెయ్యకూడదు, క్లియర్ కదా.
హ్మ్.
ఇంటికి తూర్పు ఆగ్నేయంలో మెట్ల నిర్మాణం చేశాం. ఓకే, ఈ విధంగా మెట్ల నిర్మాణం చేశాం. తూర్పు ఆగ్నేయంలో చేయొచ్చు అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఓకే, ఇప్పుడు నీకు నీతోనే చెప్పిస్తా శాస్త్రాన్ని.
హ్మ్.
ఇక్కడ నీకు ఒక పట్టిక ఇచ్చా, అంటే ఏ డైరెక్షన్ పాజిటివ్, ఏ డైరెక్షన్ నెగిటివ్ అని.
ఆ.
నువ్వు ఇప్పుడు మనం తూర్పు ఆగ్నేయంలో మనం మెట్ల నిర్మాణం చేసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న ప్లస్ మైనస్ చూసి నువ్వు మనం నెగిటివ్ పొజిషన్లో నిర్మించామా, పాజిటివ్ పొజిషన్లో నిర్మించామా?
Negative position sir.
Okay, ఇట్లా నిర్మించినప్పుడు మనం కంపల్సరిగా దీని ఆపోజిట్ డైరెక్షన్ అంటే ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యంలో పోర్టికో నిర్మాణం, అంటే ఈ స్లాబ్ ఎక్స్టెన్షన్ అనేది కంపల్సరిగా జరగాలి.
ఓకే.
ఓకే, లేదంటే మనకి ఆ ఇంటికి ఈశాన్య ఆగ్నేయ దోషాలు ఏర్పడతాయి.
హ్మ్.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ మనం ఈ డైరెక్షన్లో నిర్మించాం మెట్లు.
హ్మ్.
ఇది పాజిటివ్ నెగిటివ్ చెప్పు.
Positive sir.
కాబట్టి మనం నైరుతిలో ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది.
హ్మ్. సమానంగా ఉంటే సరిపోతుంది. హ్మ్.
ఇప్పుడు నేను నైరుతిలో చేశా
హ్మ్.
మెట్ల నిర్మాణం. పాజిటివ్ నెగిటివ్ ఉందా?
నెగిటివ్
నెగిటివ్ ఉంది కాబట్టి ఇక్కడ కనుక మనం మెట్ల నిర్మాణం చేస్తే దక్షిణ ఆగ్నేయంలో కంపల్సరీగా పోర్టికో ఎక్స్టెన్షన్ చేయాలి.
పెంచాలి.
అంటే ఇది ఈ మెట్ల యొక్క వెడల్పు ఎంత ఉందో అంతవరకు మనం పోర్టికో ఎక్స్టెన్షన్ కంపల్సరీగా చేయాలి.
హ్మ్.
ఓకే, రెండో విషయం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ఇక్కడ నైరుతులు నిర్మించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నైరుతి కోణం దాటి మనం మెట్ల నిర్మాణం ఇట్లా చేయడం అనేది నిషిద్ధం.
హ్మ్.
ఓకే, ఇప్పుడు పడమర నైరుతిలో మెట్ల నిర్మాణం చేశా, పాజిటివా నెగిటివా?
Negative sir.
Negative కాబట్టి కంపల్సరిగా పడమర వాయువ్యంలో మనం పోర్టికో నిర్మాణం చేసుకోవాలి. ఓకే, పడమర వాయువ్యంలో మెట్లు చేసాం, అది పాజిటివ్ కాబట్టి పడమర నైరుతిలో ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
మరి ఉత్తర వాయువ్యంలో మెట్ల నిర్మాణం చేసాం,
నెగిటివ్.
నెగిటివ్ కాబట్టి మనం కంపల్సరిగా ఉత్తర ఈశాన్యంలో పోర్టికో ఎక్స్టెన్షన్ చేయాలి. ఓకే, మనం ఈశాన్యంలో ఎటువంటి మెట్ల నిర్మాణం చేయకూడదు, నిషిద్ధం కాబట్టి అటువైపు నిషి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెట్ల నిర్మాణం చేయకూడదు. అంటే మనం ఇంటికి తూర్పు ఆగ్నేయంలో మెట్ల నిర్మాణం చేయాలి, చేసుకోవచ్చు. మెట్ల నిర్మాణం చేసినప్పుడు తూర్పు ఈశాన్యం కంపల్సరీగా పెరగాలి. ఓకే, దక్షిణ ఆగ్నేయంలో మెట్ల నిర్మాణం చేయొచ్చు, దక్షిణ నైరుతి పెరగాల్సిన అవసరం లేదు. దక్షిణ నైరుతిలో మెట్ల నిర్మాణం చేయొచ్చు, కానీ దక్షిణ ఆగ్నేయంలో కంపల్సరీగా ఎక్స్టెన్షన్ ఉండాలి. పడమర నైరుతిలో నిర్మాణం చేసుకోవచ్చు, కానీ పడమర వాయువులో కంపల్సరిగా మెట్లు మనం మెట్ల పారుకి ఈ స్లాబ్ ఎక్స్టెన్షన్ ఉండాలి. పడమర వాయువులో కూడా మనం మెట్ల నిర్మాణం చేసుకోవచ్చు, కానీ మన పడమర నైరుతిలో ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఉత్తర వాయువ్యంలో మెట్ల నిర్మాణం చేయొచ్చు, కానీ ఉత్తర ఈశాన్యంలో కంపల్సరిగా ఈ స్లాబ్ ఎక్స్టెన్షన్ అనేది కావాలి. మనకి మెట్లు తూర్పు ఈశాన్యంలో ఉత్తర ఈశాన్యంలో నిషిద్ధం నిర్మించడం, అదేవిధంగా నైరుతి కోణంలో అంటే ఈ మెట్లని బిల్డింగ్ పారు వరకు మాత్రమే, ఏ డైరెక్షన్ అయినా బిల్డింగ్ వరకే నిర్మించాలి. కొంతమంది బిల్డింగ్ దాటి ఒక వీళ్ళకి ప్లాట్ఫామ్ సరిపోవట్లేదు, ఒక రెండు ఫీట్లు యువతలకి వెళ్తారు, అంటే ఈ కోణానికి తగులుతుంది, అంటే అది చాలా డేంజరస్. ఓకే, ఈ రెండు పాయింట్లు చాలా జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోవాలి. మిగతావన్నీ మీకు చాలా ఈజీగా అర్థమైపోతాయి.
మరి అసలు ఇంటి బయట మెట్లు ఏ సైడ్ కడితే మంచిది? ఒకవేళ కట్టినా మనం ఏమైనా వాస్తు పరంగా దోషాలు ఉంటే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి అనేది చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే అన్న, హరి ఓం శుభం.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.